నమస్కారం, J seven news కి స్వాగతం. ఈ మధ్యకాలంలో అధికారం ఉంది కదా అని చాలామంది అధికారులు తలాదిరుసుగా ప్రవర్తించడం చూస్తూ ఉన్నారు. అదే కోవకి చెందిన ఈ పోలీస్ అధికారి చూడడి సభ్యసమాజం సిగ్గుపడేలా ప్రవర్తించే ఇటువంటి అధికారిపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుచున్నారు.
कौन सा देश है? माँ को कहीं का माँ के लोड़े हाथ में लगा था जो करो माँ को लेके जाकर पुलिस स्टेशन वाले लंजे को नाम देंगे। ఆ మూడు.
నిజంగా అన్న తప్పు చేస్తే తీసుకుపోయి జైల్లో వేయరు, లైసెన్స్ క్యాన్సిల్ చేయండ్రి. కానీ వాని పెళ్ళాన్ని తిట్టే అన్ని రైట్స్ నీకు ఎవడిచ్చిండు అన్న? ఆ? అంటే డ్రైవర్లు అయితే ఈజీ కదా, ఏం తిట్టినా పడతారనా? ఆ? కష్టపడి చదువుకొని గవర్నమెంట్ జాబ్ తెచ్చుకొని ఇంకా మమ్మల్ని ఎవడంటాడు అన్నట్టు అన్న, అందుకనేనా అట్లా అని పెళ్ళాన్ని తిడుతున్నావు? అదే తిరిగి నీ పెళ్ళాన్ని తిడితే నువ్వు ఊకుంటావా? తెల్లారితే డ్రైవర్ లేనిది ఏ పని కాదు, అర్థమైందా? పెళ్ళాన్నా నీ పెళ్ళాన్ని బాగా వాడు అంటే ఊకుంటావా అన్నా నువ్వు? ఆ? సరే ఆయన తప్పే చేసిండు అనుకుందాం, నువ్వెందుకున్నావు? లైసెన్స్ క్యాన్సిల్ చేయి, తీసుకుపోయి జైల్లో పడేయి. కానీ ఆయన పెళ్ళాన్న అనే రైట్స్ నీకు ఎవడిచ్చిండు? మాట మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలన్నా. నీకు లేదా పెళ్ళం? అట్లనే డ్రైవర్స్ కూడా పెళ్ళాలు ఉంటారు, ఊకోరు, అర్థమైందా? ఈ వీడియో ఎంతమందికి అయితే అంతమందికి షేర్ చేయండి. ఇంకొకసారి పెళ్ళాలని అనకుండా ఉంటారు వీళ్ళు.